Hi friends, ఈ రోజు అయితే devapur దగ్గరన అయితే ఇక్కడ chelupalavagu అనేది అయితే ఉంటది. ఆడికైతే రావడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ వచ్చేసి ఇది మొత్తం ఒక జంగల్ జంగల్ లాగానైతే ఉంటది. దాని మధ్యలో అయితే ఇక్కడ chelupalavagu అనేసి అయితే ఉన్నది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ టెంపుల్స్ ఉన్నాయి అన్నమాట. ఇది ఒక temple, ఇది ఒక temple. ఈ temple దగ్గరనైతే దర్శనం చేసుకోవాలి. సీతారాముల ఆలయం అదైతే. ఇక్కడ అయితే చాలా మంది అయితే వచ్చి ఇక్కడ అక్కడ ఒక temple ఉంటది. అక్కడైతే మొక్కుకొని అయితే ఇక్కడ వంట చేసుకొని అయితే తింటారు ఫ్రెండ్స్. ఇక్కడ ఈ రోజు కూడా కొంతమంది రావడం అయితే జరిగింది. వాళ్ళని కూడా నేను చూపిస్తారండి. ఇప్పుడు అండి ఇది అయితే మహర్షి అన్నమాట. చాలా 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 బాగుంది. ఈ గురువులు మహర్షి అని అయితే అంటారు ఇక్కడ దీన్ని. ఆ టైంలో అయితే చాలా మంది అయితే ఇక్కడికి జనం కానీ అప్పుడైతే ఇక్కడికి వచ్చి ఇక్కడైతే దర్శనం చేసుకుంటారు. చాలా మంది అంటే చాలా మంది వస్తారు. ఇదిగోండి, ఇది ఇక్కడ హనుమాన్ temple. ఇది హనుమాన్ temple. ఇదైతే ఇక్కడ దీన్ని అయితే హనుమాన్ temple. ఇదైతే హనుమాన్ temple అన్నమాట. హనుమాన్ జయంతికి గాని సీతారాముల ఆలయానికి గాని ఇక్కడికి అయితే రావడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు వచ్చి అయితే ఇక్కడ జాతర సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటారు ఫ్రెండ్స్. ఇదైతే సీతారాముల ఆలయం అన్నమాట. ఇక్కడ కూడా చాలా మంది వస్తారు. సీతారాముల కళ్యాణం అప్పుడైతే చాలా గ్రాండ్ గానైతే ఇక్కడ సెలబ్రేషన్స్ అయితే జరుగుతాయి. ఇక్కడ వచ్చేసి శివలింగం అన్నమాట. రావి చెట్టు, ఇది చెట్టు. ఫ్రెండ్స్ ఇక్కడికి అయితే చాలా మంది అయితే చెట్ల తీర్థాలు అనేసి చెట్ల జాతర అనేసి అయితే చాలా మంది అయితే ఇక్కడికి వచ్చి ఇట్లా వంటలు చేసుకొని అయితే తింటారు ఫ్రెండ్స్. ఈ రోజు కూడా కొంతమంది అక్కడ వచ్చారు. ఇటు సైడ్ కూడా ఉన్నారు కొంతమంది. వచ్చి ఇట్లా వండుకొని ఇక్కడ టైం స్పెండ్ చేసి ఫ్యామిలీ తోటి అయితే ఎంజాయ్మెంట్ చేసి అయితే వెళ్తారు. చాలా బాగుంది ఇక్కడ. ఇప్పుడైతే మనము ఇది chelupalavagu అనేసి అంటే ఇది అన్నమాట చూపెడతారండి. ఆ చెట్లు చూడండి ఫ్రెండ్స్, ఆ గ్రీనరీ, ఆ కొండలు ఎంత బాగుందో కదా. ఆ మధ్యలో ఈ వాటరు, ఇవి chelupalavagu అనేసి అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడికి ఇట్లా చెట్ల చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి వాటర్ మధ్యలో అన్నమాట.
చూసారా, ఇదిగోండి వాటర్ మధ్యలోకి అయితే వచ్చిన నేను. చూడండి నీట్గా ఉన్నాయి వాటరు, తెల్లగా ఉన్నాయి, చాలా బాగున్నాయి వాటర్ అయితే. ఇక్కడ ఇది మొత్తం రాళ్ళే ఉన్నాయి, వీటి మధ్య నుంచి కూడా వాటర్ వస్తున్నాయి చూడండి అసలు. ఇవన్నీ స్టెప్స్ స్టెప్స్ లాగా ఉన్నాయి. ఇదంతా ఇది అంతా ఒక ఆకారం లాగా ఉన్నది, ఇట్లా మెట్ల మెట్ల లాగా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఏం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా ఇక్కడ బండ కింది నుంచి వాటర్ వస్తున్నాయి. ఇటు వాటర్ ఎట్లా వస్తున్నాయి కూడా తెలియదు. దీనికి ఏమంటారు ఫ్రెండ్స్? ఇక్కడైతే చూడండి, ఇక్కడ ఒక రాయి ఉంది. ఆ రాయి మధ్య ఇక్కడ ఏం కనబడట్లే. మీకైతే ఏమన్నా కనబడుతుందా? కనబడట్లే. ఇక్కడ ఏమన్నా వాటర్ పోసినట్టు కూడా కనబడుతుందా? కనబడట్లే. అంటే ఒక బోర్ లాగానైనా ఏమైనా ఉందా? లేదు. కాకపోతే ఈ రాయి నుంచి వెళ్ళి ఇక్కడ మధ్యలో, ఇక్కడ రాయి నుంచి వెళ్ళి ఇక్కడ నుంచి వెళ్ళి వాటర్ వస్తున్నాయి. అవి చూడండి ఎంత బాగుంది. మళ్ళీ అక్కడ కూడా ఏం లేదు, మొత్తం బండలు ఉన్నాయి. ఆ బండల మధ్యలో నుంచి వాటర్ వస్తున్నాయి. ఇప్పుడైతే చూడండి, నేనైతే పైనకి ఎక్కుతున్నా. ఇగో ఇవే సల్పాల బండలు అయితే అంటారు. ఇగో చూడండి, స్మూత్ ఉన్నాయి బండలు అయితే, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇప్పుడైతే మనం అమ్మవారి temple దగ్గరికి అయితే పోతున్నాము. ఇక్కడ chelupalavagu పక్కనే ఇక్కడ అమ్మవారి temple ఉంది. ఆ temple దగ్గరికి అయితే పోతున్నాము చూడండి. ఫ్రెండ్స్, ఇక్కడ అయితే దివాళీ వస్తుంది అనేసి అనంగా అయితే గోండు వాళ్ళు అయితే ఇక్కడ గుస్సాడి డ్యాన్స్ అయితే చేయడం అయితే జరుగుతుంది. అమ్మవారి దగ్గర అయితే చాలా బాగా డెకరేట్ చేస్తారు వాళ్ళు. చేసుకొని వాళ్ళైతే ఆట పాటలతో అయితే చాలా బాగా అంటే చాలా బాగా దీపావళి సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటారు ఇక్కడ temple దగ్గర. ఇక్కడ chelupalavagu దగ్గరికి ఇట్లా చెట్ల తీర్థం అవి వచ్చినప్పుడు అయితే ఇక్కడ temple దగ్గరనే దర్శనం చేసుకొని దర్శించుకున్న తర్వాత అయితే వాళ్ళైతే వండుకొని అయితే తినడం అయితే జరుగుతుంది. ఇక్కడే ఫుడ్ వంట చేస్తారు, ఇక్కడే తినడం, వాటినే చెట్ల తీర్థాలు అనేసి అయితే అంటారు. ఇక్కడ నుంచి వస్తారు, ఇక్కడికి వచ్చి అయితే ఇక్కడ జరుపుకుంటారు. ఇదంతా చాలా పెద్దగా ఉంది, చాలా బాగుంది ఇక్కడైతే. ఈ మధ్యలో ఇది ఏ పోచమ్మనా? ఇది పోచమ్మనా? ఇదేం temple? దర్శనం చేసుకున్నాం అమ్మవారిని అయితే.
ఫ్రెండ్స్, మావి ఇచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye. కింద ఉన్న గంటనైతే గట్టిగా కొట్టండి.